ఏదైతే జగన్మోహన్ రెడ్డి 12 సంవత్సరాలుగా బెయిల్ మీద ఉంటున్నారో, అలాగే ప్రతి సంవత్సరం యూరోప్ టూర్ అంటూ వెళ్తున్నారు, అలాగే ఈ సంవత్సరం కూడా నాకు యూరోప్ వెళ్ళడానికి పర్మిషన్ కావాలన్నారు. అది గతంలో చూస్తే ఎప్పుడైనా సరే నెల రోజులు అడిగారు, ఈసారి 2 నెలలు టైం అడిగారు. ఎలా చూడాలంటారు ఇప్పుడున్న పరిస్థితిని ఇది?
సార్, ముఖ్యంగా గతంలో సిబిఐ జగన్ గారి కేసుకి ఎంత సపోర్ట్ ఇచ్చిందో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. సిబిఐ సపోర్ట్ ఇస్తుంది కాబట్టే వివేకానంద రెడ్డి గారి కేసులో సిద్ధార్థ రుద్ర అనే ఒక అడ్వకేట్ని ఎంగేజ్ చేసుకుంది సునీతమ్మ. ఇకపోతే 45,000 కోట్ల స్కామ్లో ఎవరు మాట్లాడతారు? దోచుకుందంతా ప్రభుత్వ ఖజానా ఇన్కమే కదా. మరి ప్రజలు ఒక సుమోటోగానో లేకపోతే మేము కూడా ఒక అడ్వకేట్ని పెట్టుకుంటామో అని అడగాలేమో అనే పరిస్థితి నాకు అర్థమయ్యేదండి. కానీ ఇన్ని రోజులు బెయిల్లో ఉన్నాడు, అతని బెయిల్ క్యాన్సిల్ చేయండి అంటూ హరిరామయ్య జోగయ్య గారు వేసిన పిటిషన్ కానీ, రఘురామ కృష్ణరాజు గారు వేసిన పిటిషన్స్ కానీ, ఇవంతా కూడా సదరు పౌరుడు బాధ్యత. ఖజానాలో డబ్బు గండి కొడుతున్నాడు, ఖజానాలో డబ్బు దారి మళ్ళిస్తున్నాడు, ఇన్ని వేల కోట్ల రాష్ట్రం బాగుపడిపోయి ఉండేది కదా. సో అది కూడా ఒక ముఖ్యమంత్రి తన తండ్రిగా ఉన్నప్పుడు చేసిన స్కాములు. తానే ముఖ్యమంత్రి అయితే అంటే పేనుకి పెత్తనం ఇస్తే తలంతా గొరిగిందన్నట్టుగా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ టైంలో ఆయన ముఖ్యమంత్రి అవ్వడం, ఈ 5 సంవత్సరాలు బటన్ నొక్కుతూ ఎన్ని పథకాల రూపంలో డబ్బును దారి మళ్ళిచ్చారో, ఇదంతా మన కష్టమే, మనం కట్టిన పన్నులో ఉండే ప్రభుత్వ సొమ్మే. సో ఎనీవే, ఈసారి మాత్రం విశ్వభారతి హాస్పిటల్ గేటు బయటకు కూడా రాలేనటువంటి సిబిఐ, పోలీసుల చేత తరమబడ్డ సిబిఐ, అంటే ప్రజల చేత కేసులు వేయించుకున్న సిబిఐ, ఎంత దారుణం అండి. సిబిఐ రామ్ సింగ్ గారి మీద కేసు పెట్టే స్థాయి వీళ్ళది. సిబిఐని తన పని తను చేసుకునేవరా? అడుగడుగున ఆటంకాలు పరుస్తారా? సిబిఐ రాష్ట్రంలో విశ్వభారతి హాస్పిటల్ దగ్గరకు వచ్చి ఏదైతే అవినాష్ రెడ్డి గారి తల్లికో అవినాష్ రెడ్డి గారికి ఒక నోటీస్ ఇవ్వడానికి లోపలికి వస్తే రానివ్వని పరిస్థితి. కడప కర్నూలు పోలీసులు లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయరా? సిబిఐనే తరిమి కొట్టేస్తారా? ఏంటి సార్ మీకు తెలుసా? సిబిఐ లాలూ ప్రసాద్ యాదవ్ లాంటి వాళ్ళని ఒక్క దెబ్బకు ఎత్తి పక్కనేసింది. కేజ్రీవాల్ లాంటి brand ambassador, Aam Aadmi Party leader, ఒక హానెస్ట్ ఆఫీసర్, అటువంటి వ్యక్తి 100 కోట్లు, ఆఫ్టర్ ఆల్ 100 కోట్లు స్కామ్ సార్. ఈ పదాన్ని ఎందుకు వాడానంటే కొన్ని వేల కోట్లు దారి మళ్లిస్తున్నారు రాష్ట్రంలో. 100 కోట్ల స్కామ్కి ఒక ఆడబిడ్డ కల్వకుట్ల కవిత ఈ రోజుకి బెయిల్ రాని పరిస్థితిలో లోపలే ఉంది కదా. మనీష్ సిసోడియా ఏ పరిస్థితిలో ఉన్నాడో చూశారు కదా. కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేస్తారా అంటే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా అరెస్ట్ చెయ్యొచ్చా? చెయ్యొచ్చు సార్ అన్ని రాష్ట్రాలలో, కానీ మా ఆంధ్ర రాష్ట్రం స్పెషల్ ఎగ్జంప్షన్. మరి సెంట్రల్ని కంట్రోల్ చేస్తుందా, సిబిఐ అండర్ కంట్రోల్లో పెట్టేసిందా, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు సార్. 3 వాయిదాలకి అటెండ్ కాకపోతే ప్రతి క్లయింట్కి చెప్తాం, వారెంట్ ఇష్యూ అయిపోతుంది, మీరు అరెస్ట్ అయిపోతారు, బెంగళూరు అయినా చెన్నై అయినా మీరు రావాల్సి ఉంటుంది ఇమీడియట్గా అని. కానీ ఒక్కటి చెప్పండి, ఇదే రాష్ట్రంలో ఉంటూ ఇక్కడ ఒక శాఖలో ముఖ్యమంత్రిగా ఉంటూ ఎన్ని వేల వాయిదాలకి ఎగ్గడు కొడుతున్నాడు. 11 సంవత్సరాలు కేసు నడుస్తున్న మూమెంటు, జడ్జిలు మారిపోతున్నాడు, కానీ ముద్దాయి మాత్రం ధీమాగా నిలబడ్డాడు.
సో ఎనీవే, నేరారోపణ కాబడిన వ్యక్తి, 16 నెలలు జైల్లో ఉన్న వ్యక్తి, చట్టాన్ని దృష్టిలో అందరూ సమానమే కాబట్టి సిబిఐని ఒకటే కోరుతున్నాం, రాష్ట్ర ప్రజలు మీ మీద నమ్మకం పెట్టుకోవాలి, మిమ్మల్ని విశ్వసించాలి. గతంలో కూడా మీరు అవినాష్కి బెయిల్ ఇచ్చినప్పుడు సుప్రీంకోర్టు సిబిఐ కోర్టుని మొట్టికాయలేసింది, తెలంగాణ హైకోర్టుని మొట్టికాయలేసింది. ఎందుకు మీరు అంత అచ్చుచావబడుతున్నారు, సిబిఐ కేసులో మీరెందుకు చొరవ తీసుకుంటున్నారు అంటూ సుప్రీంకోర్టు గతంలో మొట్టికాయలేసింది. అప్పటికీ ఇంకా సిబిఐ చిత్తశుద్ధిగా పనిచేయలే. అందుకే సునీతమ్మ రామ్ సింగ్ గారిని, ఒక అడ్వకేట్ రామ్ సింగ్ గారిని అరెస్ట్ మూమెంట్ చూసి తన మీదే కేసులు వేశారు, అంటే సునీతమ్మ మీదే కేసులు వేశారు. ఇవంతా కాదు అంటూ సిద్ధార్థ లూథ్రా అనే ఒక అడ్వకేట్ని ఎంగేజ్ చేసుకొని బెయిల్ క్యాన్సిల్ చేయమని అడిగారు. ఇదే బెయిల్ క్యాన్సిల్ చేయమని అడగాల్సింది సిబిఐ. ఎలక్షన్ టైంలో ఏ ఏటుగా ఉన్న అవినాష్ బయట ఉంటే ఇబ్బంది, సాక్షుల్ని ప్రభావితం చేస్తాడా, రాష్ట్ర రాజకీయాలను ప్రభావితం చేస్తాడా అంటే మా రాష్ట్ర హైకోర్టులో, అంటే ఆంధ్ర రాష్ట్ర హైకోర్టులో కూడా కడప కర్నూలు మర్డర్ కేసులో ప్రతి ఒక్కరూ బెయిల్కి అప్లై చేసుకుంటున్నారు. 5 ఏళ్ళు దాటిపోయింది, బెయిల్ ఇవ్వండి. ఎందుకు ఇప్పుడు బయటకు వచ్చి ఏం చేస్తారు? ఎలక్షన్స్ని ప్రభావితం చేస్తారా? మళ్ళీ వీళ్ళే గెలిచేస్తారేమో అన్న భయం ఉండేది మాకు. కానీ సర్వసాధారణం కదా, రెండు వైపులా పదునున్న కత్తి న్యాయస్థానాలు. సో ఆటోమేటిక్గా వాళ్ళకి బెయిల్ వచ్చింది, బయటకు వచ్చారు, ఎలక్షన్ని ప్రభావితం చేశారు. పెద్దిరెడ్డి గెలిచాడు, మిథున్ రెడ్డి గెలిచారు, అవినాష్ గెలిచారు, జగన్ రెడ్డి గెలిచారు, ఇంతమంది రెడ్లు గెలిచేశారు సార్. సో ఇప్పుడు సిబిఐ చిత్తశుద్ధిగా పనిచేస్తూ మొట్టమొదటిసారిగా ఎదురు తిరిగిన సిబిఐ, ఏం పాపం ఇప్పటి వరకు ఎదురు ఎందుకు తిరగలేదమ్మా, ఇప్పుడే ఎందుకు ఎదురు తిరిగిందో, సరేలే పోనీండి, అయిందేదో అయిపోయింది, ఇప్పుడైనా మారు మనసు పొందిందేమో సిబిఐ. బెయిల్ క్యాన్సిల్ చేయకూడదు, లేకపోతే ఆ పక్క దేశానికి వెళ్ళాలి అడిగాడు. గతంలో పక్క దేశానికి పిల్లల్ని చూడడానికి వెళ్ళాలని చెప్పిన వ్యక్తి, ఆర్థిక నేరగాడైనటువంటి వ్యక్తి బ్యాంకర్లని కలిశాడు ప్రత్యేక దీవిలో. A1 A2, A1 A2 ఇద్దరూ కలిసి పిల్లల్ని చూడడానికి ఏంటో మాకు అర్థం కాలే. న్యాయస్థానాలకు అర్థమైనా అటువైపు కూడా అడ్వకేట్లు ఉంటారు కాబట్టి తప్పని పరిస్థితి. సో మోరోవర్ ఈసారి మాత్రం సిబిఐ చెప్పింది ఆయన దేశం దాటి వెళ్ళడానికి వీల్లేదు. అంటే వెళ్ళిన వ్యక్తి వస్తాడా రాడానా, లేకపోతే ఇప్పుడే అరెస్ట్ చేసే మూమెంట్ ఆసన్నమైందా, కస్టడీలోకి తీసుకోవాల్సినటువంటి నీడెడ్ ఇప్పుడు అరైజ్ అవుతుందా? Anyway whatever it may be
అంటే ఇందులో ఒక్క విషయం మేడం, ఇందాక మీరు అడిగిన దాంట్లోనే ఒక చిన్న సందేహం నాకు. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారంటే తన కూతురులను చూసుకోవటానికి వెళ్తున్నారు, ఓకే మేడం. విజయసాయి రెడ్డి గారు పదే పదే యూరోప్ కంట్రీస్ టూర్ ఎందుకంటారు? మరి ఇప్పుడు ఆయన కూడా A2గా ఉన్నారు దాంట్లో, మరి ఆయన కూడా నేను యూరోప్ టూర్ వెళ్ళాలంటున్నారు, ఇద్దరు ఒకే చోటకి వెళ్తున్నారు, ఏం జరుగుతుంది అంటారు అసలు? ముఖ్యంగా యూరోప్ కంట్రీస్లో అంటేనే ఇతర దేశాల నుంచి వచ్చే నేరస్తులకు రక్షణ కల్పిస్తున్నారని చెప్పి ఒక అపవాదు అయితే ఉంది. ఆ దేశం నుంచి నాకు ప్రాణహాని ఉంది అని కనుక వాళ్ళు అక్కడ ప్రూవ్ చేసుకోగలిగితే, లేదు వాళ్ళు వాదించుకోగలిగితే కనుక 3 కోట్లు కడితే వాళ్ళ పౌరసత్వం ఇస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళిద్దరు వెళ్తే కనుక తిరిగి వచ్చే అవకాశం ఉందనుకోవచ్చు అంటారా?
సార్, నాకు తెలిసి జాయింట్ అకౌంట్ పెట్టుకొని ఉంటారు, ఇద్దరు సంతకం పెడితే కానీ అకౌంట్లో డబ్బులు వచ్చిండవు, అందుకనే వెళ్తారు. కానీ ఎప్పుడు మీరు దయచేసి జగన్ రెడ్డిని తక్కువ అంచనా వేయకండి.
నువ్వు నేరగాడివి, నువ్వు కోడికత్తి డ్రామా వేసావు, నువ్వు గులకరాయి డ్రామా వేసావు, ఇన్ని వేల కోట్ల స్కామ్ ఉంది, నీ చెల్లిని కొట్టావు, నీ తల్లి నిన్ను వదిలి పారిపోయింది అని ఇంత చెప్పినా చెక్కు చెదరని 40% ఓటింగ్ ఉంది. మనుషులు చనిపోతే వస్తున్నాడా, తను రావడం కోసం మనుషులను చంపేసే కుట్రకోణం చేస్తున్నాడా అనేది పోలీస్ వర్గాలు ఆలోచించుకోవాలి. ఎక్కడ స్కాములు జరుగుతున్నా సరే జగన్ రెడ్డి గారు ఆన్ the స్పాట్లో వస్తున్నారు. అంటే చనిపోతుంటే నిన్నటి రోజు గ్యాస్ లీకేజ్ కానీ, అచ్యుతాపురం కానీ, లేకపోతే వినుకొండ జరిగిన ఘటన కానీ, ఇవన్నీ అంటే ఘటన జరిగితే వస్తున్నాడా, ఆయన రావడం కోసం ఘటన చేయిస్తున్నాడా ఏమో మరి. ఎవరిని తక్కువ అంచనా వేయడానికి లేదండి. అరే ఇంకా కూడా ఆయన జనం ఉన్నారు సార్. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు పైనుండే అధికారులను మారుస్తున్నారు, ఎంఆర్ఓలను, ఎండిఓలను, కలెక్టర్లను, ఇంకొకళ్ళని. కానీ అప్కాస్ అనేది ఒకటి ఇంట్రడ్యూస్ చేసి 2021 ఆ మూమెంట్లో అనుకుంటా బహుశా ప్రభుత్వం వచ్చాక కరోనా టైంలో వాళ్ళని అవసరానికి వాడుకొని కరోనా అయిపోయాక వాళ్ళని ఉద్యోగాల నుంచి తీసేసి అప్కాస్ అనేటటువంటి ఒక వినూత్న వ్యవస్థ తీసుకొచ్చి చెక్కు చెదరని ఉద్యోగాలు, ఏ ప్రభుత్వం వచ్చినా వీళ్ళని తీయడానికి వీల్లేదు, వీళ్ళందరూ నా అభిమానులు, నా సైన్యం అంటూ కొంత సైన్యాన్ని పెట్టాడు. ఆ సైన్యంలో ఒక పార్టే వాలంటీర్లు, ఏదో ఒక రకంగా కొంత వాలంటీర్లను మనం పక్కన పెట్టగలిగామేమో. అదే రకంగా అప్కాస్ ఉద్యోగస్తులను పక్కన పెట్టలేకపోతున్నాం. మీకు అర్థమవుతుందా? మదనపల్లిలో ఫైల్స్ తగలబడిపోయినాయి, చిత్తూరులో ఇంకోటైంది, వైజాగ్లో కలెక్టర్ ఆఫీస్లో అలా జరిగింది. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? కింది ఉండే సైన్యం. మేము కొంతమందిని మార్చడానికి చూసాం, అలా మార్చడానికి వీల్లేదండి అన్నారు వాళ్ళు. ఈరోజు కూడా జగన్ రెడ్డి గారి అభిమానులు వాళ్ళు తీసుకొచ్చి అధికారికి మంచినీళ్ళు ఇస్తున్నా సరే అధికారి గజగజ వణుకుతున్నాడు. ఈరోజు కొంతమంది ఎస్సీ ఎస్టీలు ముఖ్యంగా తప్పుడు కేసులు వేయడంలో జగన్ గారి అభిమానులు కొంతమంది నిర్ణయించుకున్నారు. ఎందుకంటే ఒక దళితుడి మీదే దళితుల కేసులు వేసినటువంటి దౌర్భాగ్యం మీరు చూశారు. తాడేపల్లికి సంబంధించి, తాడికొండకు సంబంధించిన ఎమ్మెల్యే అయినా తెనాలి శ్రావణ్ కుమార్ ఒక దళితుడు, ఆయన మీద కూడా దళితులు కేసు వేశారు, అనిత గారి మీద వేశారు. ఇలాంటప్పుడు అధికారులు మరి మా పరిస్థితి ఏంటి? కింది స్థాయి మొత్తం జగన్ గారి సైన్యమే ఉంది. ఈవెన్ దో సెక్రటేరియట్లో కూడా పూర్తి సైన్యం ఉందండి. సో వీళ్ళందరినీ కంట్రోల్ చేయకపోతే గ్రౌండ్ లెవెల్ కాగితాలు దద్దమైపోతాయి, అవసరమైతే అధికారుల మీదే కేసులు వేసేస్తారు. ప్రభుత్వాన్ని పడగొట్టడంలో ఆయన సైన్యం కీలక పాత్ర వహిస్తుంది. సో దయవుంచి ప్రభుత్వం దీన్ని గుర్తించి ఆ కింది రకంగా అప్కాస్ వాళ్ళకి డిసిప్లినరీ యాక్షన్ ఏదైనా ఉంటే వాటిని తీసుకోవాల్సిన బాధ్యత ఉంటే కొంత వాళ్ళతో చిత్తశుద్ధిగా పనిచేయించవచ్చు. ఇంకొకటి, జగన్ గారు వెళ్ళిపోతారా వెనక్కి రారా అన్నారు. 100% ఇక్కడే ఉంటాడు సార్, ఎక్కడికి పోడు, అన్నిటికీ తెగిడిసినోడు. అరే ఈ కేసు పెడితే నిన్ను లోపలే, ఆల్రెడీ లోపలికి వెళ్ళి వచ్చినావే, మీ నాయనకి ఏమున్నది, ఆల్రెడీ మా నాయనకి అంత అయిపోయిందా, నీ తల్లి లేకపోతే ఏంటే, తల్లి ఆల్రెడీ వెళ్ళిపోయిందే. అన్ని రకాలుగా తల్లి చెల్లి ఏ భవబంధాలు లేకుండా భార్యకి బానిసగా, ఇది గౌరవ భారతి గారికి బానిసగా దృఢమైన సంకల్పంతో ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేయాలనుకుంటున్న గౌరవ జగన్ రెడ్డి గారు, ఇక మీ ఆటలు సాగు.
అంటే ఇక్కడ ఇంకో విషయం మేడం, సుప్రీంకోర్టు ఆల్రెడీ తెలంగాణ హైకోర్టుకి, తెలంగాణ సిబిఐ కోర్టుకి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది, జగన్మోహన్ రెడ్డి తరపున ఎన్ని పిటిషన్లు పడినా మీరు విచారణ ఆపొద్దు అని. మరి ఇలాంటి టైంలో నేను విదేశీ టూర్లకు వెళ్తాను అని అడగటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు జగన్మోహన్ రెడ్డి?
సరే, ఆయన టూర్ వెళ్తే అక్కడేం చేస్తాడని మీరు అడుగుతారు. ఆయన టూర్కి వెళ్ళగానే ఇక్కడేం జరుగుతుందని నేను ఆలోచిస్తా. గతంలో కూడా ఆయన బ్యాంకర్లను కలిశారు, అది ఇదని మనం మాట్లాడుకున్నాం. కానీ ఆయన లండన్ వెళ్ళినప్పుడే ఇక్కడ Chandrababu గారు అరెస్ట్ అయ్యారు. అంటే ఆయన అక్కడికి వెళ్ళగానే తాడేపల్లి ప్యాలెస్ మొత్తం ఇక్కడ తగలబడిపోద్దేమో, అక్కడక్కడ పార్టీ కార్యాలయం ధ్వంసం అయిపోతేమో, ఒక 40-50 మంది కార్యకర్తలను చంపేస్తారేమో, వాళ్లే చంపేసుకుని ఆ నింద గత ప్రభుత్వం అంటే మన ప్రభుత్వం మీద వేయడానికి, బురద జల్లడానికి చూస్తారు. మోరోవర్ ఆయన ఏది జరిగినా అద్భుతమైన జగన్నాటక సూత్రధారుడు, ఎటువంటి సందేహం లేదు. ఆయన లండన్ వెళ్ళగానే ఇక్కడ విధ్వంసం అయిపోవాలి, 10 రోజుల్లో 12 రోజుల్లో తిరిగి వచ్చి చూడు నేను లేకపోతే ఇలా చేస్తారా, ఇలా విధ్వంసం చేసేస్తారా, అదే మూమెంట్లో ఆయన అరెస్ట్ కూడా ఉంటుంది. ఇలా ప్రశ్నిస్తే నన్ను అరెస్ట్ చేసేస్తారా? ఒరే నాయన, నీ అరెస్ట్కి మాకు సంబంధం లేదు. 45,000 కోట్ల స్కాముల్లో అరెస్టు, వివేకానంద రెడ్డి గారి కేసులో అరెస్టు, మేమేం కొత్తగా నీ మీద కేసులు వేయక్కర్లా. నువ్వంటే ఏ 37గా Chandrababu గారిని చిత్రీకరించాలి. అప్పుడప్పుడు జరిగిపోయిన ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ అనాలి. ఏదిరా అలైన్మెంట్ అంటే కాగితాల్లో ఉందంటాడు, ఫైబర్ గ్రిడ్ అంటాడు. ఫైబర్ గ్రిడ్ సంబంధించి మధుసూదన్ రెడ్డి వస్తున్నారు, లిక్కర్ స్కామ్ సంబంధించిన వాసుదేవ్ రెడ్డి వస్తున్నారు, ఇసుక సంబంధించిన వెంకటరెడ్డి వస్తున్నారు. ప్రతి రెడ్లని తెర మీదకు తీసుకొచ్చి వాళ్ళు చేసిన అవినీతి ఏంటో చెప్పించి, అదే రకంగా అవినీతి ఎవరు చెప్తే చేశారు అనేది కూడా వెలుగులోకి తీసుకొచ్చే బాధ్యత ఉంది సార్. ఎనీవే జగన్ రెడ్డి ఎప్పటికీ తప్పించుకోడు సార్, ఆంధ్రాకు వస్తాడు, ఇక్కడే చక్రం తిప్పబోయే ప్రయత్నం చేస్తున్నాడు. పెట్టుబడులను రానికండా ఈ మధ్య కొత్తగా లేపుతున్న పాయింట్ 12.5% ఓటింగ్ మాయమైపోయింది. మళ్ళీ ఆ ఓటింగ్ని తిరిగి తెచ్చుకుంటాను, ఈ ప్రభుత్వాన్ని పడగొట్టేస్తాను అంటే పక్క రాష్ట్ర సింగపూరు, వియత్నాం, ఆస్ట్రేలియా కంపెనీలు పెట్టుబడులు పెట్టడానికి వచ్చిన వాళ్ళు అమ్మో మళ్ళీ జగన్ వస్తే మాకు ఇక్కడ భయం భయం, జగన్ వచ్చే మూమెంట్ కనపడుతుంది, సుప్రీంకోర్టులో పిటిషన్స్ వేస్తున్నాడు, మళ్ళీ ఆ ఓటింగ్ వస్తే ఈ 40 + 12.5 అంటే అరౌండ్ మళ్ళీ 52% ఓటింగ్ జగన్కే వచ్చేస్తుంది, మాకొద్దు అంటూ ఎన్ని కియా కంపెనీలు వెళ్ళిపోయినాయి, ఎన్ని కంపెనీలు వెళ్ళిపోయినాయి. ఒక సోషల్ మీడియా ఛానల్స్కి సంబంధించిన ఒక పెద్ద యూట్యూబ్ సోషల్ ఇన్స్టిట్యూట్ని పెడతాను, వాళ్ళు వెళ్ళిపోయారు. ఇలా ఎంతమందిని తరిమి కొడతాడు. ఇలాంటి వాడు నోరు నొక్కి ఇమీడియట్గా ఆయన అరెస్ట్ చేయకపోతే అవ్వదు సార్. ఢిల్లీలో జంతర్ మంతర్లో రైతు చట్టాల గురించి ధర్నా చేసిన దగ్గర ప్రజాస్వామ్యం విధ్వంసం అయిందట. ప్రజాస్వామ్యం విధ్వంసం అయితే అసెంబ్లీ గేటు బయట ధర్నా చేయి, Chandrababu గారి వెహికల్ ఆపు, 36 మంది చనిపోయిన వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వమని అడుగు, ఇవేవీ లేవు. కానీ ఢిల్లీకి వెళ్ళి రాష్ట్రం మరో బీహార్లా మారిపోతుందంటే పెట్టుబడి పెట్టబోయే వాళ్ళు వస్తారా? రాష్ట్రం ఎందుకు ఇలా సర్వనాశనం చేస్తున్నావు? మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అదే చేశారు, మీరు లేనప్పుడు అదే చేశారు. రాష్ట్రం గడ్డు కాలంలో ఉండి దీని పరిపాలనే కష్టమయ్యి అతి కీలక పరిస్థితుల్లో 75 ఏళ్ల వయసు గల వ్యక్తి, విజనరీ ఉన్న వ్యక్తి అసలు తల మానికలైపోతున్న పరిస్థితుల్లో ఈరోజు మీరు ఇంకా కూడా రాష్ట్రాన్ని వెనక్కి నెడుతుంటే మాకేం చేయాలో అర్థం కాని పరిస్థితి సార్.